హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో white mutton biryani అండి. చాలా చక్కగా ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక 300 గ్రామ్స్ వరకు నేను మటన్ తీసుకున్నానండి. ఇవి చాప్స్ అండి. ఇలా అయితే మటన్ బిర్యానీకి చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మటన్ పక్కన పెట్టుకుందాము. ఈలోపు ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ముందుగా 4 పచ్చిమిరపకాయలు, ఒక 2 దాల్చిన చెక్కలు, 2 ఇలాచీలు, ఏలగలు, 4-5 లవంగాలు, 5-6 జీడిపప్పులు, కొద్దిగా ఎండి కొబ్బరండి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొంచెం అంత మిరియాలు, ఒక ఉల్లిపాయని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి అయినా వాడచ్చండి. ఇది పెరుగండి. పెరుగులో వాటర్ లేకుండా మొత్తం అంతా ఫిల్టర్ చేసేసి గట్టిగా వస్తుంది కదండి పెరుగు, అది మాత్రం వేసుకోవాలి. ఈ విధంగా 2 టేబుల్ స్పూన్ల వరకు కర్డ్ వేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ పట్టేసుకొని చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఏదైతే మనము మటను కొద్దిగా సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్నామో దాంట్లో ఈ మిశ్రమం అంతా వేసి బాగా మటన్కి బాగా పట్టేలాగా మంచిగా కలిపి పక్కనుంచుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని మ్యాగ్నేట్ చేసి అలాగే పక్కన వదిలేయాలి. పెరుగు వేస్తున్నాం కాబట్టి లెమన్ అవసరం లేదండి. దీనిలో మనం పచ్చిమిరపకాయలు, స్పైసెస్ అన్నీ వేసాం కాబట్టి కారం అస్సలు అవసరం లేదండి.
ఇలా బాగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన ఉంచుకుందాము ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని బాస్మతి రైస్ అండి, ఇది మామూలుగా పాన్లో చేసుకునే బిర్యానీ అండి. 2 గ్లాసుల వరకు, ఈ కప్పుతో 2 గ్లాసుల వరకు నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. అంటే సేమ్ మెజర్మెంట్కి వాటర్ వేసుకోవాలండి కరెక్ట్గా. ఇప్పుడు ఈ రైస్ని బాగా కడిగి పక్కన ఉంచుకుందాము. చూడండి, ఇప్పుడు 4 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని నానబెట్టుకుందామండి, పక్కన ఉంచుకుందాము. ఏ గ్లాస్తో అయితే మనము రైస్ తీసుకుంటామో ఆ గ్లాస్తో 4 కప్పుల వరకు 1:2 అండి. ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ వేసుకుందాము. ఇప్పుడు రైస్ ఇలా మటను మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ నెయ్యి వేసుకుందామండి. ఏదైతే బిర్యానీ మసాలా ఉందో దాల్చిన చెక్కలు, లవంగాలు, ఇలాచి, చాపత్రి, బిర్యానీ ఆకు, షాజీరా అవన్నీ వేసేసుకున్న తర్వాత పెద్ద ఇలాచి, ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ కూడా వేసేసుకొని ఒక్క టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసేసుకుందామండి. కొద్దిగా అదే బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం అంత వాటర్ వేసుకొని ఒక 5-6 విజిల్ వరకు కుక్కర్ పెట్టేసుకుందామండి, ఎందుకంటే మటన్ ఉడకదు కాబట్టి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఈ విధంగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 దాల్చిన చెక్కలు, లవంగాలు వేసుకొని ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. 2 పచ్చిమిరపకాయలు, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుందాము. కొద్దిగా పుదీనా, కొంచెం అంత గరం మసాలా అండి, ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పొడి, ధనియా పౌడరు, జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకొని బాగా అటు ఇటు కలుపుకొని ఏదైతే కుక్కర్ పెట్టుకున్నామో మనము ఒక 5 విజిల్లు వచ్చిందండి. ఇప్పుడు మటన్ బాగా బాయిల్డ్ అయిపోయి ఉంటుంది. ఆ మటన్ తీసుకొని ఈ మిశ్రమంలో వేసేసుకుందాము. చూడండి, మటన్ మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుంటూ ఏదైతే బిర్యానీ ఆకుందో దాన్ని తీసేద్దామండి. ఇంకా చూడండి, ముక్క అయితే బాగా బాయిల్డ్ అయిపోయిందండి. ఈ విధంగా మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు రైస్ మాత్రమే వేసుకుందాము. రైస్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ మసాలా అంతా కలిసేలాగా రైస్ని అటు ఇటు కలుపుకుందామండి. ఎక్కువ కలపకూడదు, తుడకలైపోద్ది. అటు ఇటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనము వాటర్ కరెక్ట్గా మెజర్ చేసి పక్కన పెట్టుకున్నామో ఆ వాటర్ని వేసేసుకుందాము. మూత పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకుందామండి పైనుండి. మూత పెట్టి బాగా మగ్గనిద్దామండి. చూడండి, కరెక్ట్ మెజర్మెంట్తో వాటర్ వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా బాయిల్డ్ అయిపోద్ది రైసు. చూడండి, 10 నిమిషాల తర్వాత బాగా రైస్ అంతా బాగా బాయిల్డ్ అయిపోయింది. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వైట్ బిర్యానీ అండి, మటన్ బిర్యానీ. చక్కగా పైనుంచి డ్రై ఆనియన్స్ కానీ ఫ్రైడ్ ఆనియన్స్ కానీ వేసుకొని ఈ విధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కొద్దిగా రైతా, పెరుగు రైతా చేసుకొని ఈ విధంగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో రుచికరమైన వైట్ మటన్ బిర్యానీ అండి. హోటల్ స్టైల్కి మించి చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఎక్కువ స్పైసెస్ వాడకుండా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, మటన్ చక్కగా బాయిల్డ్ అయిపోయిందండి. ఈ బిర్యానీలో మటన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకండి.